ఒకే దేశం-ఒకే ఎన్నిక అంశంపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు వింటారు.
శ్రోతలకు నమస్కారం. ఒకే దేశం-ఒకే ఎన్నిక విధానం అమల్లోకి వస్తే అనేక ప్రయోజనాలు ఉన్నాయని, తరచూ ఎన్నికలు జరగటం వల్ల సమయం వృధా అవుతోందని, ఇది అభివృద్ధికి విఘాతమని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. ఈ నేపథ్యంలో ఒకే దేశం-ఒకే ఎన్నిక వల్ల కలిగే ప్రయోజనాలను కూడా అధికారులు ప్రజలకు వివరించాలని సూచిస్తోంది. అసలు ఒకే దేశం-ఒకే ఎన్నిక అంటే ఏమిటి, దీనివల్ల కలిగే ప్రయోజనాలేంటి అనే విషయాల గురించి వివరించేందుకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సాధినేని యామినీ శర్మ గారు ఈరోజు మనతో పాటు మన ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సాధినేని యామినీ శర్మ గారు.
నమస్కారం అండి.
యామినీ శర్మ గారు, అసలు ఒకే దేశం-ఒకే ఎన్నిక అంటే ఏమిటి, ఎందుకు ఈ విధానాన్ని ప్రవేశపెట్టారంటారు?
ఇప్పుడు ఒకే దేశం-ఒకే ఎన్నిక అంటే కనుక మనకి మన భారతదేశంలో మనందరికీ తెలిసిందే, భారతదేశము అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం కూడా. అంటే రాజ్యాంగబద్ధంగా మనకు చట్టబద్ధంగా చాలా ట్రాన్స్పరెంట్గా ఎన్నికలు జరిగేటటువంటి భారతదేశం ఇది మనది.
అవును.
కానీ దీంట్లో ఇప్పటివరకు ఏం జరుగుతుందంటే మనకి అందరికీ తెలిసినట్టుగానే లోక్సభకి ఎలక్షన్స్ ఉంటాయి, అంటే ఎంపీలను ఎన్నుకునే విధానం ఉంటుంది. అలాగే రాష్ట్రాలకు సంబంధించేటప్పుడు అసెంబ్లీ ఉంటాయి, అసెంబ్లీ ఎన్నికలు ఉంటాయి. ఇవి కాకుండా లోకల్ బాడీస్ అంటాం, అంటే స్థానిక సంస్థలకు ఎన్నికలని అంటాం. మున్సిపాలిటీస్కి ఉంటాయి కదా మనకి, కార్పొరేటర్ ఎన్నికలని అంటాము, లేదా సర్పంచ్ల ఎన్నికలు అంటాము. ఇటువంటివన్నీ స్థానిక సంస్థలకు సంబంధించినవి ఉంటాయి. ఇంత పెద్ద దేశం ఒకసారి మనం ఆలోచిస్తే గనక మనకి ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం మీరు చూస్తే గనక ఈ సంవత్సరం బీహార్ రాబోతుంది. మొన్న గడిచిన సంవత్సరంలో చూస్తే మన రాష్ట్రంతో సహా ఒక 5 రాష్ట్రాలకి ఎన్నికలు జరిగాయి. మొన్న ఇటీవల కాలంలో ఒక 2 నెలల ముందు వరకు 5 రాష్ట్రాలకి ఎన్నికలు జరిగాయి. అలా మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకో 4 జరగబోతోంది, అంటే అసెంబ్లీలకి నేను చెప్తున్నాను.
ఓకే.
పార్లమెంట్కేమో 5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇప్పుడు ఒక ఎన్నిక నిర్వహించబడాలి అంటే మనందరికీ అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే ఫస్ట్ ఏముంటుంది, ముందు ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తారు, పలానా తేదీన ఎన్నికలు జరగబోతున్నాయి అనేసి ఎన్నికల కమిషన్ నుంచి మనకి ఇస్తారు.
అవును.
ఆ తర్వాత ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చేస్తుంది, మనందరికీ తెలిసింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉంటే కొత్తగా ఎటువంటి పథకాలు అంటే లేదా అభివృద్ధి పథకాలు కానీ ఏవి చేయకూడదు. మళ్ళీ ఎన్నికలు అయిపోయి ఆ రిజల్ట్స్ వచ్చేంత వరకు అనుకునేదైతే ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది మనకి. ఇలాగా భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరము ప్రతి చోట ఏదో ఒక చోట ఏదో ఒక రూపంలో ఎన్నికలు వస్తూనే ఉంటే గనక అది ఎంత ఖర్చు? ప్రతిసారి ఒక ఎలక్షన్ చెయ్యాలని అంటే 1,00,000 నుంచి 1.5 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఒక లోక్సభకి ఎన్నికలు వెళ్ళాలంటే గనక మనకి.
అవును.
అలానే అసెంబ్లీలకు వెళ్ళాలంటే ఇంకొకటి, లేదా ఇంకొంతమంది లోక్సభ కానీ అసెంబ్లీకి కానీ ఎవరైనా వ్యక్తి ఎన్నిక కాబడిన తర్వాత ఆ వ్యక్తి మరణించడం అనుకుందాం దురదృష్టవశాత్తు, మళ్ళీ అక్కడ బై ఎలక్షన్ రావాలి.
అంటే ఇలా ఎన్నికల ప్రాసెస్లో ఏమవుతుందంటే, ఒకటి నేషనల్ భద్రతా సిబ్బంది ఎవరైతే ఉంటారో వారిని డిప్లాయ్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇంకోటి టీచర్లు లేదంటే ఇటువంటి వారందరినీ కూడా ఎలక్షన్ పనిలో నిమగ్నమై ఉంటారు. దీని ద్వారా ఏంటంటే ఖర్చు బాగా పెరిగిపోతుంది. హ్యూమన్ రిసోర్స్ కూడా చాలా ఎక్కువగా, అంటే ప్రతిసారి ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ ఇలా తిరుగుతూనే ఉన్నాయి మన దేశ భద్రతా బలగాలు కానీ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ. దీని ద్వారా భద్రతకు కొన్ని ఇబ్బంది కలుగుతోంది. అంటే ఎక్కువ సమయం ఎన్నికల్లోని ఈ రాష్ట్రం కాకపోతే ఆ రాష్ట్రం, ఆ రాష్ట్రం కాకపోతే ఈ రాష్ట్రం అని సెంట్రల్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవి డిప్లాయ్ చేయడం వల్ల, వాళ్ళు తిప్పుతూ ఉండడం వల్ల వారు అసలు చేయాల్సినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో దానికి విఘాతం కలుగుతోంది. రెండోది ఖర్చు కలుగుతుంది. మూడోది ఎన్నికల పనిలో ఏదైతే ఉంటున్నారో అధికారుల సమయం కూడా చాలా వృధా అవుతుంది. నెలల తరబడి ఆ ఎన్నికల కోడ్ మొదలైనప్పటి నుంచి ఎన్నికలు అయిపోయి రిజల్ట్స్ వచ్చేంత వరకు కూడా ఈ ప్రక్రియ చాలా పెద్దగా ఉంది. ఇంతకుముందు అనుకున్న వన్ నేషన్ వన్ రేషన్ అన్నాం. అంటే భారతదేశ ప్రజలందరూ ఒకటే కాబట్టి ఒకటే రేషన్ విధానం ఉండాలన్నట్టుగా వన్ నేషన్ వన్ రేషన్ అని, లేదంటే కనుక ఆర్మీ వాళ్ళకి నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టినట్టుగా వన్ నేషన్ వన్ పెన్షన్ అని చెప్పని, మనందరికీ ఆధార్ లాగా ఒక దేశం ఒకటే ఐడెంటిటీ అని చెప్పని ఏ విధంగా ఆధార్ ఉందో ఆ విధంగానే మన అసెంబ్లీకి అలాగే లోక్సభకి సంబంధించి ఒకేసారి ఎన్నికలు జరగాలి, జరుపుకోవాలనేది ఇప్పుడు ఉన్నటువంటి ఒక దేశం ఒకే ఎన్నిక. దీంట్లో ఈవెన్చువల్లీ అంటే మున్సిపాలిటీస్ కూడా వస్తాయి మనకి. దీనికి సంబంధించి ఏంటంటే భారత పూర్వ రాష్ట్రపతి ఎవరైతే ఉన్నారో రామ్నాథ్ కోవింద్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీని వేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఆ కమిటీ దాదాపు ఒక 15,000 పేజీలకి పైగా దీనిపైన పూర్వాపరాలన్నీ అంటే అన్ని రకాలుగా ఆలోచన చేసి ఒక రిపోర్ట్ అనేది సబ్మిట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించే మొన్న పార్లమెంట్లో కూడా అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ జరగాలి అనేది తెరపైకి వచ్చినటువంటి అంశం అన్నమాట.
అవును.
కొన్ని రాష్ట్రాలు, కొన్ని రాజకీయ పార్టీలు దీన్ని వేరే రకంగా తీసుకుని వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు.
యామిని గారు, అసలు ఒక దేశం ఒకే ఎన్నిక విధానం లక్ష్యాల గురించి తెలియచేయండి.
ఒక దేశం ఒకే ఎన్నిక అనేది మన భారతదేశంలో ఉన్నటువంటి లోక్సభ అలాగే అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు తీసుకొని రావడము. ఆ తర్వాత సెకండ్ ఫేజ్లోకి వచ్చేటప్పటికి మున్సిపాలిటీస్ ఏవైతే ఉంటాయో ఇందాక చెప్పిన స్థానికంగా వాటిల్లో కూడా ఎన్నికే పెడతారు. మనందరం చూస్తుంటాం, వెళ్ళి ఓట్లు కూడా వేస్తుంటాం. కౌన్సిలర్లకి వాటిల్లో కూడా, కార్పొరేషన్లకి, మున్సిపాలిటీలకి కూడా ఓటింగ్ జరుగుతుంది, సర్పంచ్లకి ఇలాగా. సో ఆ స్థాయి వరకు అంటే లోక్సభ మొదలుకొని స్థానిక సంస్థల వరకు కూడా ఒకేసారి ఎన్నిక జరుపుకోవాలనేది దీని ప్రాథమికంగా ఉన్నటువంటి లక్ష్యం అన్నమాట. కాకపోతే దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటి అని అంటే మనకి ఓటరు కూడా ఒక సౌలభ్యం వస్తుంది. నేనున్నాను, నాకు లోక్సభ ఎన్నికలు ఒకసారి జరిగాయి అనుకోండి, మనకు ఆంధ్రప్రదేశ్ కంటే కనుక రెండు ఒకేసారి వస్తున్నాయి కాబట్టి వెళ్ళి ఒకేసారి వేసేస్తున్నాము. ఒక పక్కన లోక్సభకు ఉంటుంది, ఇంకొక పక్కనే మనకి అసెంబ్లీ ఉంటుంది. కాబట్టి అసెంబ్లీకి వెళ్ళేటటువంటి ఎమ్మెల్యే అభ్యర్థికిను ఇక్కడ ఎంపీ లోక్సభకి వెళ్ళే ఎంపీ అభ్యర్థికి మనం ఒకటే రోజు వేసేస్తున్నాం ఒకే సమయంలో.
అవును.
కానీ మిగతా రాష్ట్రాల్లో అలా లేదు. అలాంటప్పుడు ఓటర్, ఇప్పుడు నేను ఓటర్ అనుకోండి, నేను ఓటు వేయాలని అంటే నేను ఆఫీస్ నుంచి సెలవు పెట్టుకోవడమో లేకపోతే కనుక మళ్ళీ టైం ఏదైనా నా పనులంటే మానుకొని ఒకసారి లోక్సభకి వెళ్ళి వేసి రావాలి. మళ్ళీ ఇంకోసారి అసెంబ్లీ జరిగిందనుకోండి, ఇంకో 3 నెలలకు 6 నెలలకు ఇంకోసారి జరిగితే మళ్ళీ నేను సేమ్ ఓటర్ లాగా వెళ్ళాలి, అక్కడి నుంచి అసెంబ్లీ వ్యక్తికి వేయాలి. మళ్ళీ స్థానిక సంస్థలు ఏదైనా జరుగుతున్నప్పుడు అక్కడ కూడా నేను వెళ్ళి వేయాల్సి వస్తుంది. ఇలాగ పదే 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 ఓటరు తిప్పి తిరిగి అలా కాకుండా ఓటరికి ఒకటేసారి సౌలభ్యం వస్తుంది. అంటే ఎంపీ, ఎమ్మెల్యే ఇటువంటివన్నీ కూడా ఒకే రోజు ఒకేసారి అయిపోయాయి అనుకోండి, తనకి నచ్చినటువంటి అభ్యర్థికి వెంటనే తను అంటే ఓటరు చాలా విచక్షణ కలిగి ఉంటారు కాబట్టి, అంటే రాజకీయ పరంగా కానీ తము ఎవరిని ఎన్నుకోవాలనుకున్న మంచి అవగాహన ఉంటారు కాబట్టి వారు ఎన్నుకుంటారు. అది ఓటర్ సౌలభ్యం అనేది పెంచుతుంది. అలాగే ఓటింగ్ శాతాన్ని కూడా ఇప్పుడు ఏంటంటే లోక్సభకి వెళ్ళి వేసే ఇంట్రెస్ట్ నాకు ఉందనుకోండి, నేను లోక్సభకే వేస్తున్నాను. ఇంకో రోజు అసెంబ్లీకి పెడితే నాకు ఇంట్రెస్ట్ లేదనుకోండి, నేను వెయ్యట్లేదు, దాని ద్వారా ఓటింగ్ శాతం కూడా తగ్గిపోతుంది.
వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. హ్మ్. అవును.
సో ఇలా ఓటింగ్ శాతాన్ని కూడా పెంచడానికి అవకాశం వన్ నేషన్ వన్ ఎలక్షన్ ద్వారా వస్తుంది. ఒకేసారి ఎన్నికలు జరిగితే దాన్ని ఓటింగ్ శాతాన్ని కూడా పెరగడానికి మంచి అవకాశం ఉంటుంది.
దానివల్ల గవర్నమెంట్‌కి ఖర్చు కూడా కలిసొస్తుంది.
రాజకీయ పార్టీలు సరే, రాజకీయ పార్టీలు రాజకీయం చేస్తాయి, కానీ ఎంతవరకు ఎలక్షన్ ఉన్నంత వరకు అనుకుంటారు రాజకీయం చేసుకోవాలి. ఒకసారి ఎలక్షన్ అయిపోయి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అటు మిగతా రాజకీయ పార్టీలు అంటే ప్రతిపక్షం అంటాం కదా మనం ఉదాహరణకి, అటువంటివి కానివ్వండి, ఇప్పుడు ప్రభుత్వం కానీ అన్ని రాజకీయ పార్టీలు కలిసి పనిచేసి లేదంటే ప్రజా సమస్యల పైన ఎక్కువ ఫోకస్ పెట్టాలి.
హ్మ్.
ఫోకస్ పెట్టడానికి అవకాశం వన్ నేషన్ వన్ ఎలక్షన్ ద్వారా వస్తుంది. అలా కాకుండా విడివిడిగా వచ్చాయనుకోండి, వీళ్ళకి ఎంతసేపటికి ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ పైనే నెలలు నెలలు పోతూ ఉంటాయి. ఆ కోడ్ వచ్చిన తర్వాత ఎలక్షన్ క్యాంపెయినింగ్ మొదలు పెడతారు.
హ్మ్.
సో ఎంతసేపటికి ఈ రాజకీయ పార్టీ నా రాజకీయ పార్టీ తిట్టడము, ఈ నాయకుడు నా నాయకుడిని తిట్టడము, ప్రతిసారి ఇంకంటే ఉన్నటువంటి సమయంలో ప్రజా సమస్యల పైన ప్రభుత్వానికి మంచి సూచనలు సలహాలు ఇవ్వడం దానికంటే కూడా పైన దృష్టి రాజకీయ ఆరోపణలు చేసుకుంటూ రాజకీయంగా ముందుకు వాళ్ళు ఏదో ఒక రకంగా వెళ్ళాలన్న ఆలోచనతో సమయం అంతా అటు ప్రజల సమయాన్ని ఇటు వాళ్ళ సమయాన్ని కూడా వృధా చేస్తూ ఉంటారు. ఇది వన్ నేషన్ వన్ ఎలక్షన్ ద్వారా అరికట్టవచ్చు. ఎందుకంటే ఒకేసారి ఎలక్షన్ వచ్చాయనుకోండి, ఆ సమయంలో రాజకీయ పార్టీలు అన్నీ తిరుగుతాయి, క్యాంపెయినింగ్ చేసుకుంటాయి.
హ్మ్.
తర్వాత నుంచి అయితే వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఉండాల్సిందే కదా.
అవును. ఉండాల్సిందే.
అప్పుడు అధికారులు కూడా ఈ ఎలక్షన్ డ్యూటీ తగ్గిందంటే కనుక ప్రజా సమస్యలను పరిష్కరించడానికి ఎక్కువ సమయం వారు అధికారులు కూడా కేటాయించడానికి ఉపయోగపడుతుంది. అలా కాకుండా ఇంకొకటి మనకి ఈ లాజిస్టికల్ సపోర్ట్ ఒకటి, తర్వాతనేమో ఈ బ్యాలెట్ బాక్సుల దగ్గర నుంచి వాటిని ప్రిజర్వ్ చేయడము, తర్వాత కౌంటింగ్ వరకు కూడా వాటిని జాగ్రత్తగా చూస్తూ ఉండడము, విడివిడి విడిగా పెడుతూ ఉంటే అన్ని సందర్భాల్లోనూ మళ్ళీ ఎక్కువగా అధికారులకు అదొక శ్రమ.
అవును.
అలాగే ఖర్చు అన్నిటికంటే మించి ప్రజాధనం ఇది. ఎవరైతే ప్రజలు పన్నుల రూపంలో కడుతున్నారో దాన్ని మనం సరే ఎలక్షన్ కావాలి, లేకపోతే ప్రభుత్వాలు ఏర్పడవు. అలా అని చెప్పని ప్రతిసారి నేను ఎలక్షన్కి పెడుతూ ఉన్నామంటే ప్రజాధనము చాలా ఎక్కువగా వృధా అవుతుంది.
అవును. వృధా అవుతుంది.
ఇలా కాకుండా ఒకేసారి ఉంటే కనుక ఒకేసారి భద్రతా దళాలు వస్తాయి. మళ్ళీ మళ్ళీ భద్రతా దళాలు రావడానికి వాళ్ళ లాజిస్టిక్స్కి ఇప్పుడు వచ్చాయనుకోండి సెంట్రల్ ఫోర్సెస్ వస్తాయి, వాళ్ళ అకామిడేషన్కి, వాళ్ళ ఫుడ్కి ఇప్పుడు అధికారులు డ్యూటీలో పెడతారు.
అవును.
మరి వాళ్ళందరికీ లాజిస్టిక్స్కి గవర్నమెంట్ డబ్బే కదా.
చాలా విపరీతమైన ఖర్చు.
సో ఇలా లక్షల కోట్ల రూపాయలు వృధా కాకుండా ఒకేసారి ట్రాన్స్పరెంట్గా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ జరిగితే కనుక అటు సమయ రూపంలోను, ఇటు ధన రూపంలోను, ఇటు మంచి వాతావరణంలోను, అంటే భయభ్రాంతులకి గురి కాకుండా ఉన్నటువంటి వాతావరణంలోను, అలాగే రాజకీయ పార్టీలు కూడా ప్రజా సమస్యలకి ఎక్కువ సమయం వెచ్చించడానికి కూడా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఉపయోగపడుతుంది అనమాట.
హ్మ్. యామిని గారు, మరి ఇది ఇంత గొప్ప విధానమైనప్పుడు ఎందుకు దీన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తున్నాయంటారు?
అంటే చాలా మందికి ప్రజలకి తెలియనటువంటి అంశం ఏంటంటే ఇప్పుడు కొన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పార్టీలాగా ఉన్నాయో మరి వారు ఏ విధంగా దీన్ని వ్యతిరేకిస్తున్నారో వారి దగ్గరైనా కారణం ఉందో లేదో తెలియదు, కానీ కేవలం రాజకీయంగా అంటే ప్రజల్ని మోసం చేసే ఉద్దేశంతో ఇటువంటి దీని విధానాన్ని వ్యతిరేకిస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఇది మొదటిసారి కాదు. భారతదేశంలో మనం చూస్తే ఇప్పుడు 1951, 52, ఆ తర్వాత 1957లో, ఆ తర్వాత 1962లో, 1967లో 4 సార్లు లోక్సభకి అసెంబ్లీకి ఒకేసారి జరిగాయి. అంటే 1951 నుంచి 1967 వరకు అప్పుడుంది. మరి అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వమే, మరి అప్పటి వరకు ఒకే దేశం ఒకే ఎన్నిక జరిగింది.
గతంలో ఉన్న విధానాన్నే మళ్ళీ తీసుకొచ్చారు.
మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు, అందులో కొత్త కూడా ఏమీ లేదు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు తిరిగి ఏదైతే బీజేపీకి అనుకూలంగా ఉంటుందేమో అనేసి ఒక రకమైనటువంటి మోసపూరితమైన వార్తల్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళే విధంగా ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు బిహేవ్ చేయడం అంటే వ్యవహరించడము నిజంగా ఇది రాజ్యాంగాన్ని అపహాస్యపరచడమే. కానీ నేటి ప్రజలు వారికి అంతా తెలుసు. ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ పైన చాలా మంచి అవగాహన అనేది ప్రజలకు ఉంది. ఎంతోమంది మేధావులు, వివిధ వర్గ ప్రజలు దీన్ని ఆదరిస్తున్నారు, స్వాగతిస్తున్నారు, ఇంకా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు.
హ్మ్.
మీరు తొందరగా తీసుకుని ప్రవేశపెడితే ఒకేసారి అయిపోతాయి కదా. మనమైనా అంతే కదా, 4 రకాల పనులు ఉన్నాయనుకుంటే ఒకసారి బజార్కి వెళ్తాము, 4 రోజులు 4 సార్లు తిరుగుతూ ఉండలేం కదా.
అవును.
దానివల్ల ఆటో ఖర్చులు, కార్ ఖర్చులు, డీజిల్ ఖర్చులు, మన సమయము, మన ఎనర్జీ వృధా ఏ విధంగా అవుతాయి. ఇవి కూడా అంతే
యామిని గారు, ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక విధానంలో మున్సిపాలిటీలు కూడా ఉన్నాయంటారా?
ఉంటాయండి. అంటే దీన్ని అంచెలంచెల్లాగా అనుకున్నప్పుడు ఫస్ట్ పార్లమెంటు, అసెంబ్లీ కలిపి ఒకేసారి చేస్తారు. ఇది కూడా 5 ఏళ్లకు ఒకసారి వస్తుంది. ఆ తర్వాత సెకండ్ ఫేజ్లో అంటే ముందు ఈ రెండు పెద్దవి కాబట్టి దీని సక్సెస్ని చూసిన తర్వాత, లేదా చిన్న చిన్నగా అంటే ఇనీషియల్గా ఏదైనా లోటుపాట్లు అలా ఉంటాయి కాబట్టి అవన్నీ సరి చేసుకుంటూ ఆ తర్వాత క్షేత్రస్థాయిలోకి వచ్చేటప్పటికి స్థానిక సంస్థలు ఏవైతే ఉన్నాయో మున్సిపాలిటీలు కానీ గ్రామ సర్పంచ్లు కానీ ఇటువంటివన్నీ కూడా ఒకేసారి చెయ్యాలనేది లక్ష్యం అన్నమాట.
ఒకటి వాస్తవంగా చెప్పాలంటే దీనికి రాష్ట్రాల పర్మిషన్ కూడా అవసరం లేదు. అంటే కేంద్ర ప్రభుత్వము వాళ్ళు సవరణ చేసుకొని డైరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయొచ్చు. నరేంద్ర మోదీ గారు నిజంగా రేపటి నుంచి దీన్ని ఇచ్చేసి ఒక డేట్ చెప్పేసి లేదంటే కేంద్ర ప్రభుత్వం కావాలని అనుకుంటే జరిగిపోతుంది అది. దానికి ఎవ్వరూ అడ్డు చెప్పలేరు కూడా. కానీ అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందనంటే ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి మన ప్రభుత్వం మనం ఏదో నిర్ణయం తీసేసుకున్నామని కాకుండా ప్రజలందరికీ అర్థమయ్యే విధానంలో మనం వారికి అవగాహన కల్పించి ఒక సహృదయ భావంతో రాజ్యాంగం చాలా మనకి ఆ హక్కునిచ్చింది కాబట్టి రాజ్యాంగాన్ని పరిరక్షణ చేసే క్రమంలో ప్రజలందరికీ దీనిపైన అవగాహన జరిగిన తర్వాత దీన్ని ఇంప్లిమెంట్ చేయాలన్న ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఉంది ఇప్పుడు.
ఒకే దేశం-ఒకే ఎన్నిక వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఎన్నో విషయాలు మా శ్రోతలకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు సాధినేని యామిని శర్మ గారు.
ధన్యవాదాలండి.
ఒకే దేశం-ఒకే ఎన్నిక అంశంపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పటి వరకు విన్నారు. అతిథి సాధినేని యామిని శర్మ, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి. వ్యాఖ్యాత కె రాణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani vijayawada కేంద్రం.